గోపమ్మ తనయుడు గొంతి మేనల్లుడు నందుడెంటన పెరగ నందనందనుడు 10,000 గోవులను పాలద్రుంచి ఆటపాటల సలిపి అడవి త్రాటి కింద అలసటను పొందితే చెంచువాడొకనాడు పంచుబాణము తొడిగి పంచేంద్రములను బంధించినాడు. ఆది నారాయణుడు అవతారములు విడిచి మరిచిపోయి కొన్నాళ్ళు మడుగులుండి కాలు చేతులు లేని కలికి బౌద్ధ అవతారం ఎత్తినాడవతారం పట్టుదలతో నీలమాధవ స్వామి నీలగిరి నచ్చోట నిర్మముల నిర్మించి అన్నపూర్ణ తెచ్చి అచ్చోట నిలిపి పూరి నామంబు పూర్తి చేసి ఆలయమచటను అమరంగా నిర్మించి ఇరు చుట్టూ ప్రహారి విరజాజి కిటికీలు నాలుగు దిక్కులు నాలుగు గాలి గోపురములు వాటంగా వంట గదులు గలవు. గుత్తు పువ్వులు కొన్ని కుప్పలేసినట్టి గొప్ప దేవాలయము. ఆలయమిరు చుట్టూ ఒక పక్క హరిమయము ఒక పక్క శివమయము 184 గాలి గోపురములు శృంగారమైనట్టి నీరంగ మందిరమున బంగారు వర్ణమున భానుతేజుడు గడువు దినకరణి చందనమున దశల వెల్లంగగా 16 చక్రములు భానుతేజుడు రథము దివ్య కిరీటము జగతనంతట గప్పి జగన్నాథుడు రథము తెల్లవారక ముందు తీరు కదిలి 14 చక్రములు బలభద్రు రథము వైకోట్ల భక్తులను వెంటబెట్టుకొని హరిబల జైబల అనుచు హరి భక్తులు ముందుగా శ్రీహరి జాతర కదిలి దోమసిరి స్తంభములు అమ్మవారి సొమ్ములు అతిమధరించి పచ్చనాతోరణంతో నిత్య కళ్యాణముతో ముందుగా సుభద్ర రథము కదిలి నీలగిరి పట్నమే నిర్మముల గూరేగి విష్ణు భక్తులతోటి ఇంద్రజుమ్నవాడు వైకోట్ల భక్తులు ఎదురుగొచ్చి పరమ పావనమైన పాదములు సేవించి స్వామి సన్నిధి చేరి సేవ చేసి యక్షులు సిద్ధులు గరుడ గంధర్వులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి పొన్న పెన్నెల కోల పువ్వంటి దాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి బండి తిరుపతి కోల పట్టాభిదాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి ఎండుబెత్తుల వారు ఏలాపదాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సిరుగుబ్బ తాళాలు హరిబాల దాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సనక సనంతనులు సనత్ కుమారులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి నవరేయ జాతరలు నాడిమి అర్పించి తిరిగి దేవాలయం పురికి చేరి చందమామ వంటి చందాన కోనేరు మందారగిరి నందు కందుకోవలు కట్టి ఇంద్రాది దేవతలు 21 రోజు భక్తితో జాతరలు పట్టి సెలిపి మరునాడు ఉదయమున మార్కండ కోనేట్లు పుట్టు కొప్పులు కొన్ని భక్తితో నర్పించి అందున్న దేవతలకు అర్చనించి ప్రాంతకాలమునందు సీత కోనేటిలో భక్తులందరూ కూడి పట్టి స్నానము చేసి అందున్న దేవతలకు అర్చనించి ఆలయ మధ్యమున అధిక సింహాసనము, సింహాసనం పైన శ్రీ జగన్నాథునకు ఈ సృష్టిలో కృష్ణావతారుకును జయమంగళం నిత్య శుభమంగళం.